రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు చకచకా మారిపోతున్నాయి. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరైతే రాజకీయ ప్రత్యర్థులుగా ఉండి మరి హోరాహోరీగా పోరాటం చేసిల్లో, ఎన్నికల ఫలితాల అనంతరం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం చేపట్టిన తర్వాత వాళ్ళే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందు వరుసలో ఉండడం చాలా దురదృష్టకరం అని చెప్పుకోవాలి. వారితోటే పోరాటం చేసి వాళ్ళ అభ్యర్థులను గెలిపించుకోవడానికి కార్యకర్త స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నేతల వరకు కూడా హోరాహోరీగా మరి ఫైట్ చేసి మరి అక్కడ అభ్యర్థులను గెలిపించుకోవడం, ప్రజలు కూడా వీళ్ళైతే వద్దు, వీళ్ళైతేనే బాగుంటారని చెప్పేసి ప్రజలు కూడా మార్పు కోరుకొని కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులను చూసి, కార్యకర్తలను చూసి, అక్కడ నిలబడ్డ వ్యక్తిని చూసి ఓటేస్తే ఎవరైతే వద్దనుకున్న నాయకులు ఉన్నారో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు మళ్ళీ వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. రేపు మళ్ళీ వాళ్ళ వాళ్ళ గ్రామాలకు కానీ, వాళ్ళ జిల్లాలకు కానీ, వాళ్ళ మండలాలకు కానీ వాళ్ళే వచ్చి మళ్ళీ పెత్తనం చేస్తారు. అంటే ప్రజలు ఎన్నుకున్నది ఎవరైతే ఉన్నారో వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. తర్వాత పెత్తనం వీళ్ళు వద్దనుకున్న నాయకులే మళ్ళీ వీళ్ళ మీదకి వచ్చి పెత్తనం చేస్తారు. వాళ్ళ ఊళ్ళల్లో ఏమైనా పని అవసరం పడితే వీళ్ళు మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోవాలి. ఇగో ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి తీరు. కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో నమ్మకాన్ని పెంచుకుంటూ బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న మోసాలు ఎండగడతాం మేము, ఆ నాయకుల అక్రమాలు కబ్జాలు అన్నీ కూడా బయట పెడతామని చెప్పేసి ఆ ఇచ్చిన హామీలతోటి ముందుకెళ్ళి అలా ప్రజల్లో గెలిచి, ఎన్నికల్లో గెలిచి ఇటు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రంలో అధికారం చేపట్టింది. ఇన్ని రోజులు మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు అక్రమాలు చేసిళ్ళు, కబ్జాలు చేసిళ్ళు, అనేక అవినీతి అక్రమాలకు పాల్పడని చెప్పినటువంటి మీరు ఇలా ఎవరైతే వాళ్ళు పాల్పడ్డ వాళ్ళు ఉన్నారో వాళ్ళు మళ్ళీ వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. అంటే వాళ్ళు ఇన్ని రోజులు చేసిన అక్రమాలు మొత్తం పార్టీ మారితే సక్రమాలు అవుతాయా? అంటే ఓట్లేసి గెలిపించిన ప్రజలకు ఏమంటే ఇక్కడ ప్రజలు ఏం లేదయ్యా, ఓటర్ల పరిస్థితి గంతేనా? ఒక ఎమ్మెల్యే స్థాయి నాయకులను తీసుకుంటే అక్కడ ఎవరి మీద అయితే పోటీ చేసి ఓడిపోయిండో ఆయన వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేరుతా ఉండు. మరి ఆ కార్యకర్తలు కావచ్చు, ఆ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఆ నాయకులు గెలిపించుకోవడానికి ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కష్టమంతా వృధానేనా? స్థానిక సంస్థలని లేదో తర్వాత ఎంపీటీసీలని, జెడ్పీటీసీలని, మున్సిపాలిటీ ఉన్నాయి, ఇవన్నీ ఎన్నికల్లో రేపు కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి 10 సంవత్సరాలు అధికారానికి దూరం ఉన్నది. వాళ్ళ వాళ్ళ ఆశావాహులు ఉంటారు. మళ్ళీ అలా కాంగ్రెస్ పార్టీలో ఓడిపోయిన వాళ్ళందరూ వచ్చి బీఆర్ఎస్ పార్టీలో ఓడిపోయిన వాళ్ళందరూ వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరితే మళ్ళీ వాళ్ళే కదా ముందు వరుసలో ఉండేది ఇక్కడ.
ఆర్థిక బలం, అంగబలం ఉన్న వాళ్ళు అధికారం ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి చేరుతారు. పార్టీని నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు ఆ పార్టీలో మిగిలిపోతారు, చివరి వరకు ఏమీ కాకుండా పోతారు వాళ్ళు. ఒక్కసారి ఆలోచన చేయాలి. సీఎం రేవంత్ రెడ్డి పైన రాష్ట్ర ప్రజలకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది, నమ్మకం వచ్చింది. అటువంటి క్రమంలో ఈ పార్టీలు మారే వారిని మళ్ళీ ప్రోత్సహించి కనుక తీసుకుంటే ఖచ్చితంగా కారు పార్టీ ఏ విధంగా అయితే గతంలో కాంగ్రెస్ పార్టీని, అయితే మీకు ఒకటి కసి ఉండొచ్చు, కారు పార్టీ మొత్తం గతంలో కాంగ్రెస్ పార్టీ ఖాళీ చేసింది, కేసీఆర్ను వట్టి చేతితో నిలబెట్టాలని చెప్పి మీరు అనుకుంటున్నారు కావచ్చు. కానీ వాళ్ళు చేసిన తప్పే మళ్ళీ మీరు చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలు సంక్షేమం అంటే మంచిగా ఉండాలంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా లీడర్లు అనేక అక్రమాలు పాల్పడరని మీరే చెప్పిళ్ళు పలు సందర్భాల్లో. అది నిజం. మళ్ళీ అలా వాళ్ళని మీరు తీసుకొని తెచ్చిపెట్టిన తర్వాత ఏ అధికారులు అయితే బీఆర్ఎస్ పాలనలో ఇబ్బంది పడ్డారో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే ఆ నాయకులే ఈ పార్టీకి వచ్చిన తర్వాత ఎవరి మీద అయితే వీళ్ళు మరి వీళ్ళని మీరు ఎలా అయినా వీళ్ళ అక్రమాలు అడ్డుకోవాలనుకున్న అధికారులకు మళ్ళీ మీరు వాళ్ళ చేతిలో వీళ్ళ మిమ్మల్ని కీలుబొమ్మగా తీసుకుపోయే పరిస్థితి తీసుకొచ్చి పెడతారు. ఒక్కసారి ఆలోచించాలి. లేకపోతే మాత్రం ప్రజల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేకత వస్తుంది. వాళ్ళు ఓటేసి గెలిపించింది ఎవరిని? కాంగ్రెస్ పార్టీ మనుషులను, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను, కాంగ్రెస్ పార్టీ జెండా మోసే వాళ్ళు చూసి ఓటేసిళ్ళు. అదే కాంగ్రెస్ పార్టీ అలా కలుషితమైపోయి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అవినీతికి, అక్రమాలు, కబ్జాల పాల్పడేటువంటి వ్యక్తులే మళ్ళీ వచ్చి ఇక్కడ చేరితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇలా పూలమ్మినా పాలమ్మినా అని చెప్పేసి బఫూనేషాలు వేసినటువంటి మల్లారెడ్డి అనేక అక్రమాలకు పాల్పడని మీరే చెప్పిళ్ళు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిళ్ళు, అధికారంలోకి వచ్చినా చెప్పిళ్ళు. ఇలా వాళ్ళకి సంబంధించిన అల్లుడు కావచ్చు, కొడుకు కావచ్చు, ఆయనకు సంబంధించినటువంటి కాలేజీల పైన అధికారులు పూర్తి స్థాయిలో అక్కడ తనిఖీలు నిర్వహించిళ్ళు, కూల్చివేతలు ప్రారంభించిళ్ళు. ఆ తట్టుకోలేక ఈ రోజు మళ్ళా మల్లారెడ్డి రాయబారంలో పెట్టుకొని రాయబారం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి వస్తా అంటే మీరు ఎలా తీసుకుంటారు? అంటే అక్కడ పాల్పడ్డ ఆయన అక్రమాలన్నీ కూడా ఇలా రాగానే సక్రమాలు అయిపోతాయా? అంటే ఎన్ని రోజులు మాట్లాడినా మీరు గాలి మాటలేనా? ఇలా మల్లారెడ్డి ఒకటే కాదు, దాదాపుగా ప్రతి ఒక్కరు అట్లే వాళ్ళ వాళ్ళ ఆస్తులను కాపాడుకోవడానికి మాత్రమే పార్టీలు మారుతున్నారు తప్ప అధికారం కోసం ఆస్తులను కాపాడడానికి మాత్రమే వస్తున్నారు. ప్రజల సంక్షేమం కోసం వచ్చే నాయకులు ఎందరున్నారో మీరే చెప్పాలి. ప్రజల సంక్షేమం కోసం ఆలోచించేవాడైతే అసలు పార్టీ మారాల్సిన అవసరం లేదు. ఏ పార్టీలో ఉన్నా కూడా ప్రజల సంక్షేమం కోసమే పాటుపడతాడు. ఇంకా అధికార పార్టీ నిలదీయాలంటే ప్రతిపక్షమే కరెక్ట్. సమస్యల పరిష్కారం కావాలంటే ప్రతిపక్షంలో ఉంటేనే పనులు అవుతాయి.
కానీ ఈ పార్టీ మారే వాళ్ళను మీరు ఎంకరేజ్ చేసుకుంటూ పోతే మాత్రము అక్రమాలను మీరు కూడా ప్రోత్సహించే వాళ్ళు అవుతారు. ఇప్పటికే ప్రభుత్వ భూములు చాలా వరకు కూడా మాయమైపోయినాయి. ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పాలనలో అధికారులు ఇబ్బంది పడ్డారు. యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా అధికారులు కూడా కొంతమంది అవినీతి పరులు కాగానే అధికారులు కూడా అయ్యే పరిస్థితి తీసుకొచ్చి పెట్టింది బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల పాలనలో. కాబట్టి ఈ రాజకీయ పార్టీ రాజకీయ వ్యభిచారులు ఉన్నారు కదా, వాళ్ళని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రోత్సహించొద్దు అనేది మాత్రం మేము వ్యక్తిగతంగా కూడా చెప్తున్నాం.